B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
హైదరాబాద్ రింగ్ రోడ్ పరిధిలో ఎక్కడ నీటి ఎద్దడి ఎక్కడ నీటి ఎద్దడి ఏర్పడినా one double five three one three toll free నంబర్కు కాల్ చేయొచ్చని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వర్షాభావ పరిస్థితుల వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి వేసవిలో నీటి ఇబ్బంది తలెత్తుతుందని చెప్పారు. గతంలో హైదరాబాద్ లో నీటి అవసరానికి ఇరవై మూడు వందల ఎమ్మెల్డీ ఇరవై మూడు వందల ఎమ్మెల్డీ ఉండగా ఇప్పుడు ఇరవై నాలుగు వందల యాభై ఎమ్మెల్డీ నీరు సరఫరా చేస్తున్నామని తెలిపారు. హైదరాబాద్ లో ఏడు వందల ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా నీటి సరఫరా చేస్తున్నామన్నారు. నాగార్జున సాగర్, ఎల్లంపల్లి, హయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, సింగూరులో నీటి నిల్వలు ఉన్నాయని, కానీ ప్రతిపక్షాలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నం చేస్తున్నాయని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ నీటి డ్రా చేశాయని తెలిపారు.
హైదరాబాద్ నగర ప్రజలందరికీ వేసవికాల తీవ్రత పెరిగిన కొద్దీ నీటి ఇబ్బంది పెరుగుతుందనేటువంటి సమస్య ఉత్పన్నమవుతోంది. కానీ ఇప్పటికీ హైదరాబాద్ ప్రజలకు సంబంధించి గతంలో రెండు వేల మూడు వందల ఎమ్ఎల్డి వాటర్ ఇచ్చేది ఉంటే ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై పైన మరి ఎమ్ఎల్డి వాటర్ను త్రాగునీటి అవసరాల కొరకు ఇవ్వడం జరుగుతోంది. కానీ భూగర్భ జలాలు వర్షాభావం వల్ల పడిపోయి మిగతా అవసరాలకు సంబంధించిన ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. దాన్ని కూడా అధిగమించడానికి దాదాపు ఏడు వందల యాభై ట్యాంకర్ల ద్వారా మూడు నాలుగు వేల ట్రిప్పులను కూడా ఎక్కడికక్కడికి అందించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని ఇబ్బందిని తొలగించడానికి కూడా వెంటనే త్వరితగతిన రెస్పాండ్ కావడానికి ఒక toll free number one double five three one త్రీని కూడా ఇవ్వడం జరుగుతోంది. హైదరాబాద్ ప్రజలకు త్రాగునీటికి సంబంధించిన సమస్య ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే మరి సంప్రదించమని కోరుతాను. ఇరవై నాలుగు డివిజన్ల ద్వారా ఏర్పాటు చేసుకొని సోర్స్ పరంగా ఎక్కడ ఇబ్బంది లేదు. నాగార్జున సాగర్ కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, సింగూరు కావచ్చు, హిమాయత్ నగర్, ఉస్మాన్ సాగర్లలో నీటి నిల్వలు ఉన్నాయి. ఆందోళన చెందే అవసరం లేదు. ప్యానిక్ సిస్టమ్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలని ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి. త్రాగునీటి అవసరాలకు సంబంధించి గతంలో ఏ విధంగా అయితే మున్సిపల్ వ్యవస్థ ఇస్తుండేనో అంతకంటే ఎక్కువగానే నీళ్లను డ్రా చేస్తూ ఉంది, డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంది. దయచేసి దీన్ని అర్థం చేసుకొని మరి అవసరాలకు అనుగుణంగా నీటిని వినియోగించుకోవాలని సందర్భంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం నుంచి హైదరాబాద్లో ఉండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.